రాష్ట్ర ప్రజల హక్కుల కోసం లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడాలని YS Sharmila డిమాండ్ చేశారు. పార్లమెంట్ లో ఎంపీలు ఇప్పటి వరకు నోరు తెరవకుండా ఉండాలని మండిపడ్డారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, హక్కుల గురించి ఎంపీలు నోరు తెరిచి మాట్లాడాలని ఆమె అన్నారు.
మన రాష్ట్రానికి సంబంధించి 25 మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తం 36 మంది ఎంపీలు ఉన్నారు. కనీసం ఈ సెషన్లోనైనా మన రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడతారేమో అని ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం, ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటికీ మన రాష్ట్ర ఎంపీలు చాలా బుద్ధిమంతులుగా చక్కగా కూర్చుంటున్నారు. మోడీ గారు మాట్లాడితే చప్పట్లు కూడా కొడుతున్నారు. ఇప్పటికీ మన విభజన హక్కులు నెరవేరక 11 సంవత్సరాలు అయిపోయింది. మరి విభజన హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అన్న విషయం మన ఎంపీలకి నిజంగానే గుర్తులేదో, లేకపోతే గుర్తున్నా పట్టించుకోరో, గుర్తు లేనట్టే నటిస్తున్నారో మాకైతే అర్థం కావటం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే వీళ్ళ రాజకీయాలే వీళ్ళకు ముఖ్యం అనిపిస్తుంది. మన హామీల మీద, మన హక్కుల మీద, మన రాష్ట్ర ప్రజల తరపున పోరాటం చేయడం కంటే మోడీ గారి మెప్పే వీళ్ళకు మిన్నా అనిపిస్తుంది. ఢిల్లీలో రాష్ట్రంలో ఎంపీలుగా పదవులు అనుభవించడం మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల మీద లేనట్టుగా కనిపిస్తుంది. అసలు నిజానికి ఏమనిపిస్తుందంటే పేరుకు మాత్రమే వీళ్ళంతా వేరువేరు పార్టీలుగా టీడీపీగానో జనసేనగానో వైసీపీగానో పేరుకు మాత్రమే వేరువేరుగా ఉన్నారు. కానీ నిజానికి వీళ్ళంతా బీజేపీ పార్టీ బినామీలా అనిపిస్తుంది.
ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా వేరు వేరు పార్టీల నుంచి మొత్తం అందరూ మోడీ గారి చేతిలో రబ్బర్ స్టాంపులే అనిపిస్తుంది, బీజేపీ చేతిలో కీలు బొమ్మలే అనిపిస్తుంది. మన రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ 11 సంవత్సరాలు అయిపోయింది. 11 సంవత్సరాలుగా మన రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ ఇంతవరకు నెరవేరలేదు. మన రాష్ట్రానికి, మన ప్రజలకు హక్కుగా లభించిన ఈ హామీల్లో ఏ ఒక్కటి నెరవేరకపోయినా ఎవ్వరికీ పట్టనట్టే ఉంది. ఎందుకంటే ఎవ్వరూ కనీసం మాట వరుసకు కూడా మన విభజన హక్కుల గురించి మాట్లాడటం లేదు. 2014లో అంటే 11 సంవత్సరాలు క్రితం 2014లో మన రాష్ట్రం ఏర్పడినప్పుడు ఒక చట్టం, విభజన చట్టం ఒకటి ఏర్పాటు చేస్తే దాంట్లో భాగంగా ప్రత్యేక హోదా 5 సంవత్సరాలు ఇవ్వాలి అన్నది ఒక హామీ. అలాగే పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేయాలి అన్నది మరొక హామీ. రాజధాని, కొత్త రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రమే తీసుకొని కట్టాలి అన్నది ఇంకొక హామీ. కడప స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, దుగ్గరాజపట్నం పోర్ట్ అయితేనేమి, లేక విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అయితేనేమి, మెట్రో రైల్ అయితేనేమి, లేక వెనకబడిన ప్రాంతాలకు అడిషనల్ ఎకనామిక్ ఫైనాన్షియల్ ఫండ్ అయితేనేమి, ఇలా ఎన్నో హామీలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఒక్కటి కూడా నెరవేరలేదు. కనీసం 5% కూడా డెఫినెట్గా నెరవేరలేదు. అయినా కూడా మన నాయకులకి, మన ఎంపీలకు ఏమి పట్టనట్టే ఉన్నారు. ఎందుకని అడుగుతున్నాం. అసలు ఈ హామీలన్నీ విభజన చట్టం కింద రికార్డ్ అయి ఉన్నాయి. అంటే ఇదంతా ఒక చట్టం, ఒక లా. మరి ఈ ఎంపీలకి అర్థమవుతుందా?
మనందరికీ అర్థమవుతుందా? AP Reorganisation Act 2014 is a central act enacted by the Parliament of India under Section 3 of the Constitution of India. This act has absolute constitutional validity and supreme legal authority in all matters conflicting with state laws. This act in nature is irrefutable. The legal strength of this act is unassailable and irreversible, which means that this act has to be